అందరికీ నమస్కారము. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఉదయాన్నే నిద్ర లేస్తానే ధ్యానము ధ్యానం చేసుకున్న, యోగా చేసినాను. ఫస్ట్ ధ్యానానికి కూర్చున్నాను. కాళ్ళు చేతులు చాలా నొస్తా అంటే మంచం పైనే ఒక పది నిమిషాలు కూర్చున్నా. ఇది బుధవారం రోజు వీడియో. తర్వాత ధ్యానం, తర్వాత యోగా చేసుకున్న. ధ్యానం అంటే ఏంది అక్క రోజు చెప్తుందని కొంతమందికి తెలియదు, కొంతమందికి బాగా తెలుసు కదా ధ్యానం అంటే ఏమనేది. ధ్యానం అంటే ధ్యానం అంటే మన శ్వాస మీద ధ్యాస పెట్టడాన్నే ధ్యానము అంటారు. అప్పుడు వచ్చి మాకు కొన్ని కానీ చెప్తాండ్రి, అవి ఏమేమి అనేసి ఒకసారి చెప్తాలేండి. ఆత్మ, పరబ్రహ్మ, దేహము, దేవాలయము, జీవుడు, దేవుడు, శ్వాస, గురువు అని చెప్తాండ్రి. అప్పుడు నేను పిరమిడ్కి పోతా అంటే ఆ విధంగా చెప్తాండ్రి. కొన్ని ఆ విధంగా అక్కడ నేర్చుకొని వచ్చి ఫస్ట్ పూజా మందిరంలో కూర్చొని తర్వాతే నాకు ధ్యానం అనేది నా ధ్యానం చేసేటప్పుడు శ్వాస మీద పెట్టి ధ్యానం చేస్తా అంటే ఆ విధంగా ధ్యానం నేను నేర్చుకునేది ఆ విధంగా చేసుకున్నాను. మరి బుధవారం కదా, బుధవారం రోజు వినాయకునికి మన చెట్లో గరక చాలా ఉంటే అదంతా పీకి మా వారు అంతా కట్ చేసి ఇచ్చినాడు. మా వారు కట్ చేసి ఇస్తానే అదంతా వినాయకుని పాదాల దగ్గర సమర్పించేసి స్వామికి పూజ చేసుకున్నాను. ఎర్రటి పుష్పం సమర్పించి మళ్ళీ గరక సమర్పించి నైవేద్యం అరటి పండ్లు సపోటా ఉంటే అవి సమర్పించేసి పూజ చేసుకున్నా. మా పిల్లలు చిన్నతనంలో గరక అట్లా ప్రతి బుధవారం సమర్పించి నైట్ పనుకుంటారు చూడండి. మా చిన్న అబ్బాయి అయితే దిండుగానే వేసుకోరు, దిండు అంటారు కొంతమంది పిల్లలకి అర్థం కాదు కదా, అందుకు పిల్లో పిల్లో అంటామే అది. ఆ దిండు కింద ఏ మా పిల్లోడు చిన్న అబ్బాయి వేసుకోడు, పెద్ద అబ్బాయి దిండు వేసుకుంటాడు. కానీ బెడ్షీట్ కింద అయినా పెట్టేయచ్చు. ఆ విధంగా పెట్టి నిద్ర లేచిన తర్వాత అది తీసి మరీ వచ్చేసి మనం పూలన్నీ ఇక్కడ నేనైతే చెట్లల్లే మాకు చెట్లు ఉన్నాయి కదా, చెట్లల్లోకి అన్ని పూలన్నీ స్వామికి తీసినవన్నీ అక్కడ వేసేస్తాము. పూలన్నీ నిర్మాల్యము అంటారు కదా అది. ఆ విధంగా చేస్తా అంటే ఇంకా అప్పుడు వచ్చి నెమిలి పించాలు పెడతా అంటే మంచి పనుకున్నప్పుడు మంచిగా ఉంటుంది బ్రెయిన్ బాగా మంచిది, పిల్లలకు చాలా మంచిదని నాకు ఎవరో చెప్పింటే నేను వచ్చి ఆ విధంగా చేస్తా అంటే గరక ప్రతి బుధవారం చిన్నపిల్లలు అప్పుడైతేనే పనుకుండే తల కింద దిండు కింద కానీ బెడ్షీట్ కింద కానీ మనం కింద పనుకున్నాం అనుకో సాప కింద కానీ పెడతా అంటే ఆ విధంగా చేస్తా అంటే ఇప్పుడు పెద్ద పిల్లలు అయినారు. ఇప్పుడు కానీ ఇంటికి వచ్చినప్పుడు హాస్టల్ నుంచి వచ్చినప్పుడు వచ్చేసి బుధవారము సంకష్టి వస్తుంది చూడండి, అప్పుడు వాళ్ళతోనే పూజ చేపించేసి ఆ గరక పెట్టిస్తాను. ఒక్కొక్క రోజు నెమిలిపించాలి, ప్రతి వాళ్ళు ఎక్కడ పనుకున్నా నెమిలిపించాలు ఉంటాయి. పిల్లలు చదువుకుండే చోట నెమిలిపించాలున్నా చాలా మంచిదని పెద్దలు చెప్పినారు. అందుకు చిన్న చిన్నవి మనకు అనుకూలమైండేటివి చేయొచ్చు కదా అనేసి నేను చేస్తాను. ఇక్కడ మన గుమ్మం పక్కనే నల్లేరు చూడండి, తూర్పు గుమ్మానికి ఇలా పాకింది చూడండి. దీంతో ఈరోజు మనం పచ్చడి ఎలా చేసుకోవాలో అది కానీ మీకు ఈ వీడియోలోనే చూపిస్తాను. నేను ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి పెట్టుకున్నా. అప్పుడు వచ్చేసి నాకు హెల్త్ పరంగా చాలా ఎక్కువ ఇబ్బందులు ఉన్నప్పుడు నల్లేరుతో రెమెడీ చేసుకుంటా అంటే ఇంట్లోనే గృహ వైద్యము అది ఏ విధంగా చేసుకుంటానో మీకు చెప్తాను. ఇవి నల్లేరు తెచ్చి ఉంటే మా నాన్న తెచ్చినాడని నిన్న వీడియోలో మీకు చూపిస్తే కదా, అదంతా వచ్చేసి పచ్చడి వచ్చి పచ్చడి చేసుకునేకి చాలా ముదిరిపోయింది, లేతగా ఉంటుంది. అది వచ్చేసి పచ్చడి చేసుకోవచ్చు. దాని అంతా అంత నల్లేరులో కొంచెం ఏరితే కొంచెం వచ్చింది. ఇంకా అదంతా ఆవిరి పట్టేకి పెట్టుకున్నాను. ఆవిరి పడతానంటే మా వారు వచ్చి వద్దు ఇప్పుడు ఇంకా బాగా మీడియంగా ఉన్నావు, ఇంకా సన్నగా అయితే బాగా కనిపించవు, ఏం వద్దు అని మా వారు మా అమ్మ అని చెప్పాక ఇంకా వద్దులే అనేసి ఇంకా పక్కన పెట్టేసినాను. నీళ్ళల్లో పెట్టినా చాలా రోజులు నిలువ ఉంటుంది. నేను వచ్చి ఒకసారి వచ్చి సంవత్సరానికి అయ్యేంత తెచ్చుకొని వాడతా అంటే ఇది నల్లేరు పచ్చడికి వచ్చేసి ఎప్పుడైనా కానీ మనం నల్లేరు పచ్చడి చేయాలంటే చేతులు దురద అవుతాయి. అది ఒలుసుకునేటప్పుడు ఈ విధంగా ఒలసల్లా. ఫస్ట్ ఆయిల్ మనం వంటకు వాడతాం చూడండి, మనం ఏం వంటకు వాడతామో ఆయిల్ కానీ కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ ఏదో ఒకటి చేతులకు బాగా రాసుకొని లేతగా ఉంటాయి అవి. ఆ విధంగా కాడలు ఈనల్లాగా ఉంటాయి. ఆ విధంగా ఒలుసుకోవాలా. ఆ విధంగా ఒలుసుకొని లేత ఉంటాయి, అదే పచ్చడి చేసుకోవాల్సింది. ఈ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో కానీ మీకు చూపిస్తాను. ఆ విధంగా అంతా హాల్లో కూర్చొని అన్నీ ఒలిసేసుకున్నాను. ఒలిసేసిన తర్వాత ఇది వచ్చేసేసి మనకు కాళ్ళు ఎమకలు ఇరిగింటాయి చూడండి, ఎమకలు ఇరిగి ఆపరేషన్లు చేపిస్తారు చూడండి. మెడిసిన్తో పాటు ఇది వాడడం వల్ల కానీ తొందరగా ఎమకలు అనేటివి అతుక్కుంటాయి. పెయిన్స్ ఎక్కువ ఉండే వాళ్ళకు చాలా రిలీఫ్ ఇస్తుంది ఇవి చేసుకోవడం వల్ల. మళ్ళీ వచ్చేసి యూరిక్ యాసిడ్ ఎక్కువయ్యి వాపులన్నీ వస్తాయి చూడండి. ఒక్కొక్కసారి నీరు పుడుతుంది, ఆ ఒళ్ళుకు నీరు పట్టింది అంటారు చూడండి. అప్పుడు కానీ పసుపు నల్లేరు నీళ్ళు ఉడికిచ్చి ఆవిరి పడితేనా ఎక్కడ మనకు లావుగా కనిపిస్తుందో అక్కడ ఆవిరి పడితేనా చాలా సన్నగా అవుతారు, బాగా ఉంటారు. కానీ ప్రతి ఒక్కదానికి ఇది ఆకలి లేని పిల్లలకు ఆకలి పుట్టిస్తుంది. నొప్పులకైతే చాలా ఫలితం ఇది. మా నాన్న అయితేనే ఒక్క సంచికి తెస్తా ఉండే నాకు. అట్లా వచ్చి రెండు నెలలు ఆవిరి పట్టినాను నేను. ఇది వచ్చేసి ఇంకా మాట్లాడుకున్నాము. ఇది ఏ విధంగా పచ్చడి చేయాలంటేనా నల్లేరు ముక్కలన్నీ కట్ చేసుకున్నా చూడండి అవి. మరి వచ్చేసేసి దాంట్లోకి కావాల్సిన పదార్థాలన్నీ మీకు అక్కడ చూపిస్తూనే అవి. దీంట్లో కా ఫస్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద వచ్చి కడాయి పెట్టినాను. కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసినాను. ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు, పండు మిర్చిగానే వేసుకోవచ్చు. మీకు ఏది అనుకూలం ఉంటే అది వేసుకోండి. ఆయిల్ పెట్టేసిన తర్వాత ఎండుమిర్చి వేసేసి ఉద్దిపప్పు అంటామే, ఉద్దిపప్పు ఉద్దిపప్పు వేసినాను. ఆవాలు ఆవాలు అంతా బాగా చిట్టపట్లు అన్నిన తర్వాత జీలకర్ర జీలకర్ర బాగా అస్సలు అన్నీ బాగా డ్రై రోస్ట్ బాగా వేయించుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిందనుకో టకటక అయిపోతుంది. ధనియాలు, కొంచెం పచ్చి కరివేపాకు, పచ్చిది లేదనుకో ఎండుదైనా వేసుకోవచ్చు. నేను చేసే విధానం ఇది. నేను వచ్చేసేసి ఇట్లా చేసుకొని వారానికి ఒకసారి చేసుకొని పెట్టుకొని చాలా రోజులు తిన్నాను. ఒక సంవత్సరం ఆకట్లా బాగా తిన్నాను. పెయిన్స్ అన్న అన్నీ ఒకటని కాదు, నేను రెమెడీ చేస్తాను, నేను అన్నీ మీకు చెప్తాను. నాకు ఇప్పుడు నల్లేరు దొరికింది కాబట్టి ఇప్పుడు ఇది అయిపోయేదాకా నేనేం వదిలిపెట్టుకోను, అన్నీ తింటాను. ఇంకా ఎవరన్నా అడిగినా ఇస్తాను. మళ్ళీ వచ్చి ధనియాలు కానీ వేసినాను. మళ్ళీ వచ్చేసి ఇవి కాడలన్నీ ఒలిసి పెట్టుకున్నాం కదా, దాని ఆకులు ఉంటాయి, చిన్నగా ఉంటాయి, ఆ ఆకులతో పాటు వేసేసుకునేది. ఏమంటే మీరు ఒలిసేటప్పుడు ఏం కాదులే అనుకున్నారనుకో, చెవులు చేతులు అయితే చాలా దురద పెడతాయి ఇవి. ఆయిల్ కంపల్సరీ చేతికి రాసుకోవాలా. ఇంకా మరి వచ్చేసి కరివేపాకు కానీ వేసినాను. అన్నీ బాగా ఆయిల్ వేసింటాం కదా, బాగా అన్నీ వేయించుకునేది. పసుపు పసుపు కానీ వేసేసి వేయించుకునేది. మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని రోట్లో నూరుకుండే వాళ్ళు రోట్లో అయినా నూరుకోవచ్చు, చాలా ఇంకా మంచిది. రోట్లో నూరుకొని గుండు కింద నూరుకొని తింటేనా ఇంకా బాగా మంచి ఫలితాలు ఉంటాయి. నూటికి నూరు శాతము దాని ఔషధ గుణాలు మన బాడీకి చేరుతాయి. మన ఒళ్ళుకు బాడీకి అంటారు కదా, చేరుతాయి. దాంట్లోకి వచ్చేసి కల్లుప్పు, మళ్ళీ వెల్లుల్లి రెబ్బలు వేసినాను. ఇవన్నీ వేయించింటాం కదా, అవన్నీ వేసేసి చింతపండు చింతపండు కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది పులుపు తక్కువ తింటారు. కొంచెం నిలువ ఉండాలంటేనా కొంతమంది పిల్లలు ఇంట్లో వాళ్ళు తినరు, వాళ్ళకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి మనమే తినాలన్నప్పుడు కొంచెం చింతపండు ఎక్కువ వేసుకున్నాం అనుకో కొన్ని నాలుగైదు రోజులు నిలువ ఉంటుంది. దీన్ని ఈ విధంగా మిక్సీ పట్టేసుకునేది. మిక్సీ అంతా బాగా డ్రై బాగా ఆయిల్ వేసి వేయించింటాం కదా, అన్నీ వేసేసుకునేది. ఇంకా వచ్చేసి మిక్సీ పట్టేసినాను. మిక్సీ పడితే చూడండి అది. మరి వచ్చేసి ఇంకా వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు పెట్టేసి ఇంగు పెట్టి ఇంగు వేసేసి పోపు పెట్టినాను. ఇంగు తినడం వల్ల కానీ పెయిన్స్ తగ్గుతాయి అని నాకు అప్పుడు మేము ఇంగు కానీ తినకపోతిమి.
మా ఇంట్లో ఇప్పటికి కానీ మా అవ్వ తిందు, వద్దు అంటుంది. ఏంటికమ్మా ఇంగువ ఇవి మేము ఎప్పుడు తినిన్లా అంటుంది. కానీ ఇప్పుడు పెయిన్స్ తగ్గుతాయి అని చెప్పింటే నేను తెప్పి తెచ్చుకుంటాను. మా వారు తెస్తాడు. ప్రతి పచ్చళ్ళకి వేస్తాను, మరి వచ్చేసి రసము సాంబార్లకి వేస్తాను, పప్పు మసాలా కర్రీస్లోకి ఒక్కటి వేయను ఇంగువ, ప్రతి ఒక్క దాంట్లోకి వేస్తాను. ఈ విధంగా ఒక నిమిషం అట్లా అనేసి మనకు మా నేను మా వారు ఇద్దరు తింటాము. అవ్వ తిన్నది ఇది. అవ్వకొచ్చి తురుము మామిడికాయ తురుము పచ్చడి ఉంది కదా, అది నేను బెండకాయ పచ్చడి అవ్వ చేసుకుంది, అవి రెండు తింటాననింది. ఇది వచ్చేసి నల్లేరు పచ్చడి, అస్సలు తింది అవ్వ. ఇట్లాంటివన్నీ అసలు నచ్చనే నచ్చవు. ఏం కాదులే ట్యాబ్లెట్ వేసుకుంటే పోతుంది అంటుంది. ఏమన్నా నొప్పిస్తా అన్నాయంటేనా అవి తినవ్వా తాగవ్వా, నేను ప్రతిరోజు ఇంట్లో కషాయం చేస్తాను తాగు అంటేనా నాకేమొద్దు, మాత్ర వేసుకుంటే పోయేదానికి ఎందుకమ్మా అంటారు. అవ్వకంటే ఎయిటీ సిక్స్ ఇప్పుడు ఎయిటీ సిక్స్ కాబట్టి ఎనభై ఆరు సంవత్సరాలు కాబట్టి అవ్వ ఏం తిన్నా ఏం ఇబ్బంది లేదు. మనకు బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి, మనం పారాడడానికి కానీ కావాలి కదా అనేసి మేమైతే ఏ తిన్నా తాగినా ఆలోచించి తిని తాగుతాము. ముందే కొంచెం హెల్త్ పరంగా ఇబ్బందులు పడతాను నేను. అందుకు మనము ముందు రోజు పప్పు దినుసులు అన్నీ వేసి దోశ నానేసినాను చూడండి. నిన్న వీడియో చూసే ఈరోజు వీడియో చూసే వాళ్ళకు నిన్న వీడియో చూడండి, దాంట్లో పప్పు దినుసులు ఏమేమి వేసి నానేసినాను. ఇది వచ్చేసి మా ఉదయాన్నే లేసి ఆడిచ్చేసినాను. ఆడిచ్చేసిన తర్వాత అది ఒక గంట తర్వాత అలా పొంగుతుంది చూడండి, బాగా పొంగింది. దాంట్లోకి సోడా, వంట సోడా అంటామే, అది కొంచెం వేస్తా నేను అంతే. మరి వచ్చేసి సాల్టు సాల్ట్ వేసేసి పిండి బాగా కలేసేసి, ఇనప పెనుము అప్పుడు పెనాలు ఉన్నాయి నా దగ్గర, ఆ పెనం మీద ఈ దోశ వేస్తే రాదు, ఇది నాన్ స్టిక్ పెనం మీదే వేసుకుంటా నేను. ఎందుకంటేనా దాని మీద వేసుకొని తింటేనే మనకు మంచిది, ఐరన్ కదా దాని మీద వేసుకొని తింటే. కానీ ఆ దోశ పెనం అనేది రాదు, అందుకు దీని మీద వేసుకుంటాను. తెచ్చుకోవాలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకుంటాను. ఒకటేసారి అంటే అన్నీ కొనలేము కదా, అప్పుడు నాన్ స్టిక్లు అవి ఇవి కొని పెట్టేసినాము. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటాను. ఇది వచ్చేసి ఫస్ట్ అమ్మవారికి వేసి పెడతాను. ఎప్పుడు ఏం చేసినా కానీ ఫస్ట్ అమ్మవారికి వేసి అమ్మవారికి పెట్టిన తర్వాతే పొయ్యికి అమ్మవారికి పెట్టిన తర్వాతే మేము తినేది ఏదైనా కానీ. మా పిల్లలు చేయని మా వారు చేయని స్టవ్ దగ్గర ఎప్పుడన్నా నాకు చేత కానప్పుడు నేను ఎక్కడన్నా పోని అది అలవాట. నాన్ వెజ్ పెట్టము, వెజ్ ఏమన్నా చేయని పెడతాము. ఆ విధంగా మా ఇంట్లో ఉంటుంది. నల్లేరు పచ్చడి చేసినా కదా కొంచెం ప్లేట్లో తీసినాను. ఇంకా వచ్చేసి దోశ వేసేసి పెట్టేస్తా. మరి వచ్చేసి కొంచెం రసం పెట్టేసినాను.
నల్లేరు పచ్చడి, ఇంకా ముందు రోజు తురుము మామిడికాయ పచ్చడి చేసినాం కదా. పచ్చళ్ళు అంటే తక్కువే తినేది, ఇట్లా నల్లేరు పచ్చడి అట్లాంటివి ఇంకా మనం కంపల్సరీ తినాల కాబట్టి తింటాము. దీని మీద వచ్చేసి మనం పొల్లు చేస్తాం చూడు, ఆ పొల్లుగానే వేసుకోవచ్చు, బాగా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఈ దోశ వేసేటప్పుడు వచ్చి క్యారెట్, ఆనియన్స్, కొత్తిమీర, బీట్రూటు, జీలకర్ర అవన్నీ కానీ వేసుకొని చేసుకోవచ్చు. అల్లం ముక్కలు అవన్నీ వేసి చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను కానీ అన్ని రకాలు చేస్తాను. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తాను. పిల్లలు ఉన్నారనుకో కంపల్సరీ అవన్నీ వేస్తాను. ఇంకా ఒక్కొక్కసారి దానిపైన ఎగ్గుగానే వేస్తాను. పిల్లలు ఉన్నారనుకో, పిల్లలు ఉంటే ఎగ్గు అన్నీ తింటారు కాబట్టి అవన్నీ వేస్తాను. ఇంకో అమ్మవారికి సమర్పించేసినాను. అమ్మవారికి ప్ర నమస్కారం పెట్టుకుంటాను. పెట్టి ప్రతిరోజు నమస్కారం పెట్టుకుంటాము. మాకు మాకుండే దాంట్లో ప మాకుండే దాంట్లో ఒక్కరికైనా కానీ పెట్టేదట్లా మేము మాకు కానీ కడుపు నిండా ఉండేదట్లే చూడు తల్లి అని మేము ప్రతిరోజు అమ్మవారిని కోరుకుంటాము. మాకేం ఉండేది లక్షణంగా భగవంతుడు కాపాడితే చాలు అనేసి భగవంతుని కాపా అడుగుతాను. ఇవి వచ్చేసేసి పొళ్ళు. ఇప్పుడు ఆర్డర్ కావాలంటే పెట్టుకోండి, ఎవరో ఆర్డర్ ఇచ్చింటే చేసిస్తాను. సాయంత్రంకు పంపించేసినాను. ఇది రెండు గంటలకు చేసినాను, మధ్యాహ్నము ఐదున్నరకు అంతా పంపించేసినాను. నా ఫోన్ వాట్సాప్ నెంబరు అవన్నీ దాంతోపాటు రేటు అన్నీ బాక్స్ మీద రాసేసి ఇచ్చేస్తాను. ఏదో నేను చిన్నగా ఇంట్లోనే వ్యాపారము చిన్నగా చేసుకుంటాను. నాకైతే నా వ్యాపారానికి, నా పనికి, నా హెల్త్ పరంగా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. నేను నాణ్యమైన స్వచ్ఛమైన నేను ఏ విధంగా తింటానో ఆరోగ్యం గురించి నాకు బాగా తెలుసు కాబట్టి ఆ విధంగానే ఎవరికైనా మీరు ఆర్డర్ పెట్టుకోండి. మీకు కావాలంటే నేను డెలివరీ చేస్తాను. మరి ఇంకా ఏమన్నా పొల్లు కావాలన్నా చెప్పండి, చేసిస్తాను. నాకు తెలిసినవైతేనా చే చేసిస్తానని చెప్తాను. నాకు తెలియకుంటే నాకు తెలియదని చెప్తాను. మరి ఇది వచ్చేసి నాలుగున్నరకు సాయంత్రము మా వారు వచ్చి నేను టీ పెడతాలే, మామిడికాయ కోసినాను తిను అని. ఇంకా మళ్ళీ ఆరు గంటలు అయితే నేను తినను, ఐదున్నర అయినా కానీ తినం పండ్లు మేము మా ఇంట్లో మా పద్ధతి ఇది. ఐదు ఐదున్నర దాకా తింటాము. నువ్వు నేను తిన్నాను, నువ్వు తిను, నేను టీ వడగట్టకొస్తాలే అంటే ఇంకా పూలు ఉండే పూలు కానీ కట్టేసినాను. పూలు కట్టేసిన తర్వాత ఇంకా మామిడికాయ తిని కొంచెం ఇంకా స్వీట్ అవుతుంది కదా, కొంచెము నల్లేరు నాలుగుకి రాసుకొని తర్వాత టీ తాగేసేసి కూర్చున్నాము. మళ్ళీ ఆరున్నర అయింది. దీపారాధన అయిపోయినాక ఈ అమ్మాయి పెండ్లి కూతురు మొన్న పెండ్లికి పోయింటేనే ఆ అమ్మాయి మా పక్కింట్లే వాళ్ళ అత్త, ఆ పెండ్లి కూతురు వాళ్ళ చెల్లెలు వడిబియ్యం కట్టుకొని వచ్చినారు. మా ప్రాంతంలో వడిబియ్యం కట్టుకొస్తేనా వాళ్ళు పుట్టినింటోళ్ళు శార పెడతారు కదా, అది తెలిసిన వాళ్ళందరికీ తాంబూలం ఇస్తారు. ఈ విధంగా తాంబూలం ఇచ్చి పోయినారు. మనం వచ్చేసేసి మరొక వీడియోలో కలుద్దాం.